హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం పొడి ఎలా చేయాలనేది చూపిస్తాను. డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా చేసి పెట్టే ఈ కరివేపాకు కారం పొడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే బాలింతలే కాకుండా ఎవరైనా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం పొడి ఎలా చేయాలనేది మా mahnav చూపిస్తాడంట. తను ఎలా చేస్తున్నాడనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే మా mahnav కరివేపాకును మొత్తం వలుచుకొని వాష్ చేసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాడు. నెక్స్ట్ ఏం చేస్తున్నాడో చూద్దాం. దీనికోసం ఏం కావాలో చూపిస్తున్నాడు. మెంతులు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆయిల్, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఫస్ట్ స్టవ్ మీద బాండ్లు పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేశాడు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకుని వేయించుతున్నాడండి. చిట్టి చిట్టి చేతులతో ఎంత క్యూట్గా చేస్తున్నాడో కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కొంచెం భయంగా కూడా అనిపించిందండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ కదా, చిన్న పిల్లాడని కొంచెం భయం వేసింది. అవి లైట్గా వేయించుకున్న తర్వాత ధనియాలు వేస్తున్నాను చెప్పు అని చెప్తున్నాడండి నేను వీడియో తీస్తుంటే. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేశాడు. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అలాగే వాటితో పాటు మెంతులు, జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. ఇవి లైట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోండి. ఇవి కొంచెం లైట్ కలర్కి వచ్చిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి వన్ బై వన్ ఇలా వేసుకుంటూ మాడిపోకుండా వేయించుకోండి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసేసుకోండి. ఇక్కడ చూడండి, మా mahnav కరివేపాకు వేగుతుంటే స్మెల్ చాలా బాగుందంట. ఎలా చెప్తున్నాడో చూడండి. ఈ స్మెల్ బాగా నచ్చినట్లుంది. అది వేయించినంతసేపు మాటి మాటికి స్మెల్ చూస్తూనే ఉన్నాడండి. ఓకే, మొత్తం వేయించుకున్న తర్వాత అవి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి చల్లారనిచ్చి మిక్సీ జారుకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక పెద్ద సైజు వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది mahnav చూసి చెప్తాడంట. తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయనేది మీరు చూడండి.
టేస్ట్ చూసిన తర్వాత మా mahnav చెప్తున్నాడు చాలా బాగుందంట అండ్ సూపర్గా కూడా ఉందంటండి. కాకపోతే చిన్నపిల్లాడు కదా, కొంచెం కారం పుట్టినట్లుంది, ఉఫ్ ఉఫ్ అంటూనే ఉన్నాడు. అండ్ ఇక్కడ మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్తున్నాడు. ఓకే, ఈరోజు వ్లాగ్ అయితే ఈ చిన్న వీడియోతో ఎండ్ చేసేస్తున్నాను. మీకోసం మా mahnav ఇంత కష్టపడి చేశాడు కదా, ప్లీజ్ లైక్ చేయండి అని అడుగుతున్నాడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయండి. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you చెప్పు నాన్న, thank you చెప్పు mahnav, thank you చెప్పు. Okay, bye.